హైదరాబాద్ శివారుల్లోని మూడు ప్రాంతాల్లో ఖరీదైన ఫామ్ హౌజ్లు, చుట్టూ ఎల్లప్పుడూ నలుగురు బౌన్సర్లు, ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు, కుక్కలతో ఎప్పుడూ గస్తీ, సిండికేట్ వ్యక్తులకు పుష్ప తరహాలో పార్టీలు. ఇవన్నీ విని బడా వ్యాపారవేత్త అనుకుంటే పొరబడినట్లే. ఇదంతా గంజాయి సిండికేట్లో కీలకంగా వ్యవహరిస్తున్న ధూల్పేట ప్రాంతానికి చెందిన అంగూరిబాయ్ అలియాస్ అరుణాబాయ్ కథ. పుష్ప సినిమాను తలపించేలా గంజాయి సిండికేట్ నడుపుతూ పోలీసులకు చిక్కకుండా సిమ్ కార్డులు మారుస్తూ తప్పించుకుని తిరుగుతున్న అంగూరిబాయ్ ఎట్టకేలకు ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ బృందానికి చిక్కింది.
హైదరాబాద్ ధూల్పేటలోని యతీంఖానా ప్రాంతానికి చెందిన అంగూరీభాయ్ ఒకప్పుడు సాధారణ గృహిణి. కుటుంబం గుడుంబా వ్యాపారం చేసినా ఆమె ఎన్నడూ చేయి పెట్టలేదు. రెండు వేల పదిహేనులో రాష్ట్ర ప్రభుత్వం ధూల్పేటలో గుడుంబా విక్రయాలను ఆపేందుకు ప్రత్యేక డ్రైవ్ చేపట్టింది. ఆ తర్వాత ఈ కుటుంబానికి చెందిన కొందరు డబ్బు కోసం గంజాయి విక్రయించేవారు. ఈ క్రమంలోనే అంగూరీభాయ్ ఇంటి దగ్గరే ఉంటూ గంజాయి గ్రాముల్లో అమ్మకాలు ప్రారంభించింది. ఇలా తొలిసారి రెండు వేల పదిహేడులో ఆబ్కారీ అధికారులకు చిక్కింది. నాలుగు వందల అరవై గ్రాముల గంజాయి మాత్రమే దొరకటంతో స్టేషన్ బెయిలిచ్చి పంపించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు ఈమెపై మొత్తం పది కేసులు నమోదయ్యాయి. అప్పటి వరకు సాధారణ గంజాయి విక్రేతగా ఉన్న అంగూరీభాయ్ కోవిడ్ తర్వాత గంజాయి దందాలో అంచెలంచెలుగా ఎదిగింది. కుటుంబం మొత్తం ఈ దందాలో ఉండటంతో అంగూరీభాయ్ చిన్నా చితకా విక్రయాలు మానేసి పెద్ద మొత్తంలో విక్రయించే స్థాయికి చేరింది. స్థానికంగా కొందరు అధికారులు సహకరించడం, చూసి చూడనట్లు వదిలేయటంతో నెట్వర్క్ను పెంచుకుంది. ఒక్క ఆబ్కారీ శాఖ అధికారులే ఈమెపై ఇరవై ఐదు కేసులు నమోదు చేశారు. ఇవి కాకుండా పోలీస్ కేసులు ఉంటాయని వాటిపైన ఆరా తీస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఈమె అరెస్టుతో హైదరాబాద్లో గంజాయి విక్రయాలు తగ్గే అవకాశం ఉందని ఆబ్కారీ శాఖ అధికారులు చెబుతున్నారంటే ఏ స్థాయిలో నెట్వర్క్ ఏర్పాటు చేసుకుందో అర్థం చేసుకోవచ్చు. హైదరాబాద్ సహా తెలంగాణలో గంజాయికి డిమాండ్ పెరగటాన్ని అంగూరీభాయ్ బాగా సొమ్ము చేసుకుంది. వివిధ రాష్ట్రాలకు గంజాయి సరఫరా చేసే సిండికేట్లో ఒకరిగా మారింది. ఎప్పుడూ చుట్టూ నలుగురు బౌన్సర్ల తరహాలో అంగరక్షకులుగా ఉంటారు. ఈ అక్రమ వ్యాపారంతో వేర్వేరు ప్రాంతాల్లో మూడు ఫామ్ హౌస్లతో పాటు కోట్ల రూపాయలు విలువైన ఆస్తులు కూడగట్టినట్లు అధికారులు చెబుతున్నారు. ఆరు రాష్ట్రాలకు ఈమె గంజాయి సరఫరా చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. దీంతో పాటు ఆంధ్ర, ఒడిశా సరిహద్దుల్లో కొందరు రైతులకు పెట్టుబడి కింద డబ్బు ఇచ్చి గంజాయి సాగు చేయించి కొనుగోలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇటీవల గంజాయి విక్రేతలకు అంగూరీభాయ్ ఇరవై లక్షల రూపాయలతో ఓ విందు ఇచ్చినట్లు సమాచారం. ధూల్పేటలో గంజాయి విక్రయాల నిర్మూలనకు ఆబ్కారీ శాఖ జులై మూడో వారంలో ఆపరేషన్ ధూల్పేట ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆపరేషన్ ధూల్పేట ఇన్ఛార్జ్ ఆబ్కారీ రాష్ట్ర ఎఫ్టీఎస్ సూపరింటెండెంట్ అంజిరెడ్డి బృందం సుమారు నూట నలభై మూడు మంది గంజాయి విక్రేతల్ని అరెస్టు చేసినా అంగూరీభాయి మాత్రం చిక్కలేదు. సిమ్ కార్డులు మారుస్తూ వేర్వేరు ప్రాంతాల్లో ఉంటూ తన నెట్వర్క్ను కొనసాగించింది. దాదాపు మూడు నెలలు ముప్పు తిప్పలు పెట్టింది. ఎట్టకేలకు గురువారం చిక్కింది.
అంగూరిభాయ్ గంజాయి సామ్రాజ్యం ఎంతగా విస్తరించిందంటే ఆమె కుమారులైన సురేందర్ సింగ్, రాజాసింగ్, మరదళ్లు అనితాభాయి, స్వప్నాభాయ్, అల్లుడు శుభం సింగ్, సొంత చెల్లెలు ఆర్తీభాయ్, చెల్లి కుమారుడు అంకిష్ సింగ్ తో పాటు సమీప బంధువులు మొత్తం పదిహేను మంది అందరూ మత్తు దందాలోనే ఉన్నారు. వీరందరూ అనేక కేసుల్లో నిందితులుగా ఉన్నారు. ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు, కుక్కలతో ఎప్పుడూ గస్తీ ఉంటుంది. కొత్త వ్యక్తులు, పోలీసులు, ఆబ్కారీ అధికారులు వస్తే వెంటనే గుర్తించి పరారయ్యేలా ఏర్పాట్లు చేసింది. హైదరాబాద్లోని ఎంతో మంది గంజాయి విక్రేతలకు ఈమె ప్రధాన సరఫరాదారు. ఈమె అరెస్టు నేపథ్యంలో గంజాయి విక్రయాల ద్వారా సంపాదించిన ఆస్తులు లెక్క తేల్చేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఈ ఆస్తుల్ని జప్తు చేయడంతో పాటు ఈమెపై పీడీ చట్టం ప్రయోగించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.